Hi friends, welcome to my channel. తపాలా శాఖ నుంచి మనకు ఒక పర్మనెంట్ జాబ్స్కి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా Group C ఉద్యోగాలు అనమాట. మనకి దీనిలో మీరు శాలరీ థర్టీ సిక్స్ థౌజండ్ వరకు సంపాదించుకోవచ్చు అండ్ గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్. దీనికి ఎటువంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయట్లేదు అండ్ ఎటువంటి ఇంటర్వ్యూ కూడా లేదండి. కేవలం ఒక చిన్న స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారనమాట. దాని ద్వారా రిక్రూట్ చేసుకుంటున్నారు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే W W W dot India post dot gov dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే మనకి అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. కిందకి స్క్రోల్ చేయండి. ఇక్కడ వచ్చేసిన తర్వాత రిక్రూట్మెంట్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు ఫస్టే ఉంది నోటిఫికేషన్, స్కిల్డ్ ఆర్టిషన్స్ అని చెప్పి ఉంది కదా, సో ఇది క్లిక్ చేయాలన్నమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Department of post, government of India కింద పనిచేస్తున్నటువంటి Postal శాఖ నుంచి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. వివిధ రకాల ట్రేడ్స్ అనేవి మెన్షన్ చేస్తున్నారు ఇక్కడ, చూద్దాము. ఇవేంటంటే స్కిల్డ్ ఆర్టిషన్స్ అంటే general central service, general central service, group C non gazetted and non ministerial కిందకు వస్తాయన్నమాట Group C పోస్టులన్నీ కూడా. ఈ ఇక్కడ మీకు ట్రేడ్స్ అనేవి మెకానిక్ ట్రేడ్లో ఉంది, ఎలక్ట్రీషియన్ ఉంది, tyre man, blacksmith, carpenter. So ఈ విధంగా వివిధ రకాల పోస్టులు ఇచ్చారు. వేకెన్సీస్ కూడా ప్రతి ట్రేడ్కి ఏమేమి ఉన్నాయో ఇచ్చారండి. టోటల్ మీకు టెన్ వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఉన్నాయి కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేద్దాము. దీనికి స్కేల్ ఆఫ్ పే ఎలా ఉంటుందంటే బేసిక్ పే మీకు నైన్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుండి sixty three thousand two hundred వరకు ఉంటుంది. అంటే లెవెల్ టూ ప్రకారం పే చేస్తారు. ప్లస్ అడ్మిసిబుల్ అలవెన్సెస్ అంటున్నారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి మీకు బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. అలవెన్సెస్ మీకు డిఏ, టీఏ, హెచ్ఆర్ఏ ఈ విధంగా చాలా యాడ్ అవుతాయి. అన్నీ యాడ్ అయ్యి మీకు థర్టీ సిక్స్ థౌజండ్ పైగానే వస్తుందన్నమాట శాలరీ. అండ్ మీకు ఇది అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి థర్టీయత్ ఆగస్ట్ వరకు కూడా టైం ఉందండి. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఉంది. థర్టీయత్ ఆగస్ట్ లోపు మనం అప్లై చేసుకోవాలి. పీరియడ్ ఆఫ్ ప్రొబేషన్, ఇప్పుడు మీకు ఇది సెలెక్ట్ అయిన తర్వాత వన్ ఇయర్ ప్రొబేషనరీ పీరియడ్ ఉంటుందన్నమాట. తర్వాత మీకు పర్మనెంట్ చేస్తారు. దీనిలో మీకు ఎలిజిబిలిటీ ఏంటంటే age limit minimum eighteen years ఉండాలి. మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ థర్టీ ఇయర్స్ అనేది వన్ సెవెన్ ట్వంటీ ఫోర్ నాటి క్యాలిక్యులేట్ చేసుకోవాలి మీరు ఫర్ అన్రిజర్వ్డ్ అండ్ ఈడబ్ల్యూఎస్. అంటే మీకు అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి థర్టీ ఇయర్స్ వరకు. అదేవిధంగా మీకు రిలాక్సేషన్ కూడా అప్లికబుల్ అనమాట. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది అంటే థర్టీ ప్లస్ ఫైవ్, ఓబీసీ వాళ్ళకి థర్టీ ప్లస్ త్రీ. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ సర్వెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. Ex service men three years వరకు అప్లై చేసుకోవచ్చు.
ఈ విధంగా ఉందన్నమాట రిలాక్సేషన్ అనేది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే a certificate in the respective trade from any technical institution recognized by government. ఇప్పుడు మనకి అక్కడ కొన్ని ఇచ్చారు కదా, మనకి కొన్ని ట్రేడ్స్ ఇచ్చారు కదండి, మెకానిక్, ఎలక్ట్రికల్, టైర్ మ్యాన్ ఈ విధంగా ఇచ్చారు కదా. ఆ పర్టికులర్ ట్రేడ్కి సంబంధించి మీ దగ్గర టెక్నికల్ ఇన్స్టిట్యూట్ రికగ్నైజ్ చేసిన సర్టిఫికేట్ ఉంటే గనక మీరు అప్లై చేయొచ్చు. లేదు అంటే టెన్త్, లేదు అంటే ఎయిత్ స్టాండర్డ్ పాస్ అయ్యి with experience of one year in respective trade. So మీకు ఎయిత్ క్లాస్ చదివి ఖాళీగా ఉండి కొంతమంది జాయిన్ అయ్యి మీకు మెకానిక్గా ఇలా చేస్తారు కదా, వాళ్ళు అప్లై చేయొచ్చు. అది కూడా మీకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. ఎయిత్ క్లాస్ స్టాండర్డ్తో ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉండాలి, వన్ ఇయర్ది మినిమము. అదేవిధంగా ఎయిత్ క్లాస్ లేదు మాకు టెన్త్ చదివి ఐటీఐ చేస్తారు కదా, ఐటీఐ చేసిన వాళ్ళు పర్టికులర్ రిలవెంట్ ట్రేడ్లో mechanic, electric, black smith, carpenter ఈ ట్రేడ్కి సంబంధించి మీరు ఐటీఐ సర్టిఫికేట్ ఉన్నా కూడా, లేదంటే ఎయిత్ క్లాస్ చదివి ఆ ట్రేడ్స్లో మీకు వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండి ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ తెచ్చినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో చాలా మంచి అవకాశం ఇస్తున్నారు. మీరు ఎయిత్ చదివి చాలామంది మెకానిక్గా ఇలాగ చేస్తారు, కార్పెంటర్గా చేస్తారు, వాళ్ళ దగ్గర ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ తీసుకొని మీరు అప్లై చేయొచ్చండి. చాలా మంచి అవకాశం అని చెప్పుకోవాలి. గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్ ఇది. And candidate who have applied for the trade mechanic should possess a valid driving licence. మెకానిక్కి apply చేసే వాళ్ళకి కంపల్సరీ మీ దగ్గర లైసెన్స్ ఉండాలి. అది కూడా heavy motor vehicle and light light and heavy motor వెహికల్స్కి ఉంటుంది కదా, దానికి మీకు లైసెన్స్ అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. సో దీనికి సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఎటువంటి ఎగ్జామ్ లేదండి, ఎటువంటి ఇంటర్వ్యూ కూడా లేదు. అయితే మీకు ఒక కాంపిటేటివ్ ట్రేడ్ టెస్ట్ అనేది పెడతారనమాట. అది ఎందుకు అంటే మీకు పర్టికులర్ ట్రేడ్లో మీ నాలెడ్జ్ ఎంత ఉంది అనేది, స్కిల్ ఎంత ఉంది అనేది తెలియడం కోసం. సో అదొక్కటే పెట్టి మిమ్మల్ని దాన్ని బేస్ చేసుకొని మిమ్మల్ని రిక్రూట్ చేసేసుకుంటారు డైరెక్ట్గా. ఎటువంటి ఇంటర్వ్యూ కానీ ఎటువంటి ఎగ్జామ్ కానీ లేదు ఇంకా. అండ్ మీకు సిలబస్ కూడా దాని దాసే ట్రేడ్లోనే ఉంటుంది. ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి మీకు సిలబస్, వెన్యూ డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తారనమాట. సైట్లో మీరు చెక్ చేసుకోవాలి. ఎగ్జామినేషన్ ఫీజ్ అనేది ఉంటుందండి. అది కూడా ఏంటంటే ఎస్సీ, ఎస్టీ ఉమెన్ క్యాండిడేట్స్ కాకుండా రిమైనింగ్ వాళ్ళందరూ కూడా ఎగ్జామినేషన్ ఫీ ఎప్పుడు కట్టాలి అంటే, ఇది మీకు షార్ట్ లిస్ట్ చేసిన క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఎవరికైతే స్కిల్ టెస్ట్ కండక్ట్ చేస్తారో వాళ్ళు మాత్రం అప్పుడు పే చేయాలన్నమాట. ఇది కాకుండా మనకి ఎగ్జామినేషన్ ఫీ, ఇది కాకుండా మనకి అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది అంటే ఎస్సీ, ఎస్టీ, ఉమెన్ క్యాండిడేట్స్ అందరూ కూడా ఎగ్జామ్టెడ్, అది కూడా కట్టాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ వాళ్ళందరూ ఫస్ట్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలన్నమాట. సో ఇది మనకి ఆఫ్లైన్లోనే అప్లై చేయాలండి, ఆన్లైన్లో అప్లై చేయడానికి కుదరదు. మనకి అప్లికేషన్ కూడా ఇక్కడే ఇస్తున్నారు. ఇది మీరు ప్రింట్అవుట్ తీసుకోవాలండి. ఇది అప్లికేషన్ ఇది అప్లికేషన్ ఫామ్ అనమాట. ఇది మీరు ప్రింట్అవుట్ తీసుకొని ఇక్కడ మీ ఫోటో అంటించండి. సెల్ఫ్ అటెస్టెడ్ అంటున్నారు కాబట్టి సైన్ చేయండి. Name of the trade applied, చాలా ట్రేడ్స్ ఇచ్చారు కాబట్టి మీ అప్లై చేసుకునే ట్రేడ్ నేమ్ రాయండి. నేమ్ ఆఫ్ the candidate, అన్ని అప్లికేషన్ మొత్తం కూడా క్యాపిటల్ లెటర్స్లో ఫిల్ చేయండి ఫ్రెండ్స్. కేటగిరీ, అప్లికేషన్ ఫీజు పే చేస్తాం కదా, మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పే చేయాలన్నమాట. ఐపీఓ are UCR వాళ్ళు ఒక రిసిప్ట్ ఇస్తారు, అది కూడా మీరు అటాచ్ చేయాలి. దాని డీటెయిల్స్ ఇక్కడ మెన్షన్ చేయాలి, పేమెంట్ డీటెయిల్స్ అనేవి. ఒకవేళ ఎస్సీ ఎస్టీ ఉమెన్ క్యాండిడేట్స్ అయితే ఇక్కడ టిక్ పెట్టండి, అప్పుడు మనం ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఇక్కడ father's name, address, religion, date of birth, age, educational qualification, మీకు టెక్నికల్ ఎడ్యుకేషన్ ఉంటే అది, అంటే ITI ట్రేడ్ సంబంధించింది అనమాట. అదేవిధంగా ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ డీటెయిల్స్ ఇవ్వాలి. అండ్ డ్రైవింగ్ లైసెన్స్ డీటెయిల్స్ ఇవ్వాలి. And signature of the candidate, date, place. So ఈ విధంగా ఈ అప్లికేషన్ ప్రింట్ తీసుకొని మీరు ఫిలప్ చేసి దీంతో పాటు ఏమేమి పెట్టాలి అంటే, దీంతో పాటు మీరు ఫీ రిసిప్ట్ ఉంది కదా అదొకటి, ప్లస్ ఇక్కడ ఇస్తున్నారు చూడండి మనకి డీటెయిల్డ్గా, application must be signed by the candidate and accompanied with అంటున్నారు. సో మీరు అవన్నీ కూడా ఒక సెట్ జిరాక్స్ తీసుకొని ప్రతి దాని మీద సైన్ చేయాలండి. అండ్ అప్లికేషన్ ఫామ్ మీద కూడా మీరు ఫోటో మీద కూడా సైన్ చేయాలి. సో ఫోటో కాపీస్ ఏమేమి పెట్టాలంటే ఏజ్ ప్రూఫ్ అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ, టెన్త్ సర్టిఫికేట్ కానీ, స్కూల్ లీవింగ్ సర్టిఫికేట్ టీసీ ఇస్తారు కదా అది కానీ, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషను, టెక్నికల్ క్వాలిఫికేషన్ అంటే ఐటీఐది ఉంటే ఐటీఐది, లేదంటే కనుక మీకు ఎయిత్ స్టాండర్డ్ ఉండి ఎక్స్పీరియన్స్ ఉంటే అదనమాట. Driving licence, one year trade experience అన్నాం కదా ఎయిత్ స్టాండర్డ్ వాళ్ళకి ఇది ఇది పెట్టాలి. కమ్యూనిటీ సర్టిఫికేట్ అంటే caste certificate. Next application fee కట్టుంటాం కదా, రిసిప్ట్ అనమాట. సో ఇవన్నీ కూడా ఒక సెట్ పెట్టండి సైన్ చేసి, అండ్ అప్లికేషను, ఇవి రిసిప్ట్, ఇవన్నీ కూడా పెట్టి మీరు ఎక్కడికి పంపించాలి అంటే application for the post of skilled artisan అన్నారు కదా, ఇన్ ట్రేడ్ అనేది మీరు రాయాలి. ఇక్కడ ఎలక్ట్రీషియనా మెకానికా ఏంటనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. ఇది కూడా మీరు ఎన్వలప్ మీద మెన్షన్ చేయాలన్నమాట. ఏ అడ్రస్కి పంపాలి అంటే the senior manager, Mail Motor Service, number thirty seven, Greams Road, Chennai six zero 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 six. ఈ అడ్రస్కి మీరు speed post or registered post మాత్రమే చేయాలండి, వేరే చేసినా కూడా రిజెక్ట్ చేస్తారు. So speed or registered post చేస్తేనే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారనమాట. అది కూడా మీకు థర్టీయత్ ఆగస్ట్ వరకు పంపించేయాలి, ఫైవ్ ఓ క్లాక్ వరకు వెళ్ళిపోవాలి అది. Without self attestation will not be rejected అంటున్నారు కాబట్టి కంపల్సరీ మీరు సైన్ చేసి పంపించాలి అన్నిటి మీద, ప్రతి పేపర్ మీద. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు పోస్ట్ ద్వారా పంపాలి కాబట్టి థర్టీయత్ వరకు టైం ఉందండి. సో లేట్ చేయకుండా eighth class standard plus one year experience ఆ పర్టికులర్ ట్రేడ్స్లో, లేదు అంటే కనుక ITI ఈ ట్రేడ్స్లో IT ITI certificate ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది గవర్నమెంట్ అండ్ పర్మనెంట్ జాబ్ అండి. Thirty six thousand per month వస్తుంది. ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ మీకు చెన్నైలో పోస్టింగ్ ట్రైనింగ్ అన్నాళ్ళు అంటే మీకు వన్ ఇయర్ ప్రొబేషనరీ పీరియడ్ ఉంది, అందులో చెన్నై దానికి చెన్నై ఇస్తారు. తర్వాత మన సొంత రాష్ట్రానికి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. సో ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, ఇమీడియట్గా అప్లై చేసుకోండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.